అంతటి ఆత్మయందు ఆ దేవదూత నన్ను ఒక మహోన్నత పర్వత శిఖరమునకు చేర్చెను.
పర్వత శిఖరమునకు చేర్చెను.
దివిని నుండి దేవుని నుండి దివ్య వైభవముతో వెలుగొందచు దిగివచ్చుచున్న పవిత్ర నగరమగు యెరూషలేమును నాకు అతడు చూపెను. చూడండి, ఈ పవిత్ర నగరం అనేటువంటిది అనగా ఈ యెరూషలేమును ఇక్కడ చూపిస్తూ ఉన్నది. అయితే ఎవరైతే దేవునికి ఆత్మలో ఉంటూ ఉన్నారో, ఎవరైతే దేవుని ఆత్మచేత నడిపించబడుతూ ఉన్నారో, ఎవరైతే దేవుని యొక్క ఆత్మక స్వరాన్ని వింటూ ఉన్నారో అటువంటి వారికి దేవుడికి ప్రత్యేకమైనటువంటి ఒక ఆలయాన్ని, ఆ ఆలయంలోనికి వీరు నడిపించుకొని వెళుతూ ఉన్నాడు దేవుడు. జాగ్రత్తగా మీరు వినండి. దేవుడు ప్రత్యేకమైన ఆలయాన్ని, ఈ ఆలయంలోనికి దేవుడు వీరిని నడిపించుకొని వెళుతున్నారు. ఎవరు వీరందరూ అనంటే దేవుని యొక్క ఆత్మిక స్వరాన్ని వినిన వారు, ఆత్మచేత నడిపించబడిన వారు, ఆత్మచేత ప్రేరేపించబడిన వారు, ఆత్మలో జీవించబడిన వారు, ఆత్మ యొక్క స్వరము చేత నడిపించబడిన వారు, ఆత్మయందును ప్రేరేపితులైన వారు, ఆత్మ యొక్క నడిపింపులో తన యొక్క జీవితాన్ని సమస్తమని కూడా నడిపించుకొని వెళ్తున్నటువంటి వారే వీరందరూ కూడా. వీరందరూ ఏం జరుగుతున్నది అనంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థలములోనికి వీరు నడిపించుకొని వెళ్ళబడతారు. ఒక ప్రత్యేకమైనటువంటి స్థానములోనికి వీరిని తీసుకొని వెళ్ళబడుతుంది. అయితే అప్పుడు వారు ఏం జరుగుతున్నది అనంటే ఒక నూతనమైనటువంటి దేవాలయంలోనికి వీరందరూ కూడా తీసుకొని వెళ్ళబడతారు అనే విషయాన్ని చెప్తూ ఉన్నారు. అందులో పదకొండో వాక్యాన్ని చూడండి.
ఒక అమూల్య రత్నము వలె, సూర్యకాంతి మణి వలె, స్ఫటికము వలె స్వచ్ఛముగా ఆ నగరము ప్రకాశించెను.
ఒక అమూల్య రత్నము వలె, సూర్యకాంత మణికము వలె, స్ఫటికము వలెను స్వచ్ఛముగాను ఆ నగరము ప్రకాశించను. మీకు చూడండి, ఈ దేవుని యొక్క ఆత్మ యొక్క నడిపింపు, దేవుని యొక్క ఆత్మ ఈ వ్యక్తులందరినీ కూడా తీసుకుని వెళ్ళినప్పుడు వీరు ఎలాగుంటున్నారు అనే విషయాన్ని మనం చూసినట్లయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇందులో ఒక ప్రత్యేకమైన నగరము, ఆ నగరం ఏ విధముగా ఉంటుందనే విషయాన్ని మనకి బోధిస్తున్నది. ఒక అమూల్యమగు రత్నము వలె, సూర్యకాంతి మణికము వలె, స్ఫటికము వలెను స్వచ్ఛమగమను ఆ నగరము ప్రకాశించను. దేదీప్యమానముగా ప్రకాశించినటువంటి ఆ నగరములోనికి, ఆ దేవాలయములోనికి ఆత్మచేత జీవించబడుతున్నటువంటి వారిని ఈ ఆత్మ అక్కడికి తీసుకొని వెళుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, అయితే ఈ నగరములోనికి వెళుతున్నటువంటి వారిలో ఎవరు వెళుతున్నారు అనంటే మొట్టమొదటిగా పన్నెండు మందిని ఎంచుకుంటూ ఉన్నారు. ఈ పన్నెండు మంది ఎవరు అనంటే పన్నెండు మంది గోత్రీయులు. అదే విధముగా ఈ పన్నెండు మంది ఎవరు అనంటే పన్నెండు మంది అపోస్తులు. వీ వారి యొక్క పేర్లు అనేటువంటివి ఈ యొక్క గోడల మీద ఇవి రాయబడి ఏ విధముగా రాయబడుతున్నాయి అనంటే శిలాఫలకము వలె వాటి మీద రాయబడుతూ ఉన్నాయి. అదే విధముగా దేవుని ఆత్మ చేత జీవించబడి, దేవునికి ఆత్మచేత నడిపించబడి, దేవునికి ఆత్మచేత ప్రేరేపించబడి ఎవరెవరైతే ఉంటూ ఉన్నారో అటువంటి వారు అందరికీ కూడా ఇదిగో ఈ ఆత్మచేత నడిపించబడి, ఈ ఆత్మచేత ప్రేరేపించబడి ఈ స్థలంలోనికి తీసుకొని వెళ్ళబడుతూ ఉన్నారు. ఈ వెళ్ళిన తరువాత ఈ ఎవరు వీరంటే మొదటిగా వెళ్ళిన వారు ఎవరు అని అంటే పన్నెండు మంది గోత్రీయులు, ఈ పన్నెండు మంది అపోస్తులు ఈ నగరంలోనికి వెళుతూ ఉన్నారు. ఈ నగరంలో ఏముంటుంది అని అంటే ప్రత్యేకముగా మన వలె ఉన్నటువంటి దేవాలయము ఉండదు, మన వలె ఉన్నటువంటి ఆరాధన ఈ విధముగా ఉన్నటువంటి ఆరాధన కూడా ఉండదు. మరి ఏ విధముగా ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ మనకి దర్శన గ్రంథము ఈ యొక్క ఇరవై ఒకటవ అధ్యాయంలో మనకి బోధిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, అదే విధముగా ఇందులో పదహారో వాక్యం చదవండి. పదహారో వాక్యము, ఆ నగరము పొడవు వెడల్పులు సమానముగా ఉండి సమచిత్రమైన శ్రమై ఉండెను.
ఆ నగరము పొడవు వెడల్పులు సమానముగా ఉండి సమచతురస్రమైన ఉండెను. ఆ దేవదూత నగరమును తన కొలబద్దతో కొలిచెను.
ఆ దేవదూత నగరమునకు తన కొలబద్దతో కొలిచెను.
అది పదిహేడు వందల మైళ్ళ పొడవు ఉండెను.
అది పదిహేను వందల మైళ్ళ పొడవను అంతే వెడల్పు అంతే ఎత్తుగలదై ఉండెను.
అంతే వెడల్పు అంతే ఎత్తు గలదై ఉండెను.
తర్వాత
ఆ దేవదూత నగరపు గోడను గోడకు కూడా కొలిచెను.
ఆ దేవదూత నగరపు గోడను కూడా కొలిచెను.
అది మనుష్యుని కొలత చొప్పున నూట నలభై నాలుగు మూరలైనది.
అది మనుషుని కొలత చొప్పున నూట నలభై నాలుగు మూరలైనది.
ఆ కొలత దూత కొలతే.
ఆ కొలత దూత కొలతయే. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క దేవాలయం అనేటువంటిది, ఈ నగర ద్వారములైనటువంటివి ఇవన్నీ కూడా మనకి చెప్పబడుతూ ఉన్నాయి. రెండో ఇరవై రెండో వాక్యములు చదవండి.
ఆ నగరమున ఎచటను నాకు దేవాలయము గోచరింపలేదు.
ఆ నగరమున ఎచ్చటనను నాకు దేవాలయము గోచరించలేదు. చూడండి, ఆ నగరములోనికి ఆయన వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ నగరం ఒక దివ్యమైనటువంటి నగరము, కాంతవంతమైన నగరము, అది ఎన్నడూ కూడా చూడలేనటువంటి నగరం అది. ఆ నగరములోనికి ఈయన ప్రవేశించగానే ఆ నగరంలో అన్ని కనిపిస్తున్నాయి, కానీ దేవాలయం మాత్రము కనిపించడం లేదు. దేవాలయం మాత్రము కనిపించటం లేదు. ఎందుకు దేవాలయం కనిపించటం లేదు అనంటే, భూలోకములో దేవాలయముగా ఉన్నటువంటి ఈ దేవాలయం అనేది ఇప్పుడు పరలోకములో ఉన్నది. ఎవరా పరలోకంలో ఉన్న దేవాలయము? భూలోకంలో ఉన్న దేవాలయం ఎవరు? భూలోకంలో ఉన్న నాళ్ళు కూడా క్రీస్తు ప్రభువు ఆ యొక్క మనుషులని, ప్రజలని, విశ్వాసులని అందరిని కూడా ఆయన చేరదీసుకున్నాడు. ఆయన ఆయన యొద్దకు వాళ్ళందరినీ కూడా ఆయన పిలుచుకున్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయనే మనుషులకి దేవాలయముగా ఈ లోకంలో ఉన్నాడు. ఆయన ఆయన యొద్దకు అనేక మందిని తీసుకుని వచ్చారు. ఆయన అనేక మందిని ఆ దేవాలయం చెంతకు చేరుకున్నారు. అందుకనే ఈ దేవాలయం చెంతకు ఎవరెవరు చేరారు అని అంటే, యేసుక్రీస్తు జీవించిన నాళ్ళు ఆయన సువార్త ప్రబోధం జరుగుతున్న సమయంలో ఎవరెవరైతే తండోపతండాలుగా ప్రజలు విశ్వసించి ఆయన దగ్గరికి వెళ్ళారో అదే ఆయనే ఆ దేవాలయము. ఈ భూలోకములో మానవులకి కనిపించే దేవాలయం ఎవరనంటే క్రీస్తు ప్రభువు.
ఈ దేవాలయం అనేది ఇప్పుడు ఎక్కడున్నది? ఈ దేవాలయం భూలోకంలో లేదు, ఈ దేవాలయం భూలోకంలో కనిపించడం లేదు. ఇప్పుడు ఏమవుతుంది ఆ దేవాలయము అని అంటే, ఈ దేవాలయం అనేది పరలోకంలో కనబడబోతున్నది. ఆ నగరం అనేటువంటి యెరూషలేము నగరము, ఆ నగరం అనేది శాశ్వతమైన నగరము. ఆ నగరానికి ఎవరు కూడా దోచుకోలేరు, ఆ నగరాన్ని ఎవరు కూడా దొంగలించలేరు. ఆ నగరంలో రక్తపాతము జరగదు, ఆ నగరంలో మానభంగాలు ఉండవు, ఆ రక్త ఆ యొక్క నగరంలో మర్డర్లు అనేటువంటి ఉండవు, ఆ నగరంలో ఎలాంటి పాపకరమైన స్థితులు ఏవి కూడా ఉండవు ఆ నగరములో. కానీ ఆ నగరములోనికి వెళ్ళేసరికి ఆయనకి దేవాలయం అన్నదే కనిపించలేదు. మరి దేవాలయం కనిపించకపోతే ఎలాగా? ఎందుకంటే మేము వెళుతున్న నగరం అటువంటిది, ఆ నగరములో మేము ఆరాధించుకోవాలి కదా, ఆ నగరములో మేము ప్రార్థించుకోవాలి కదా, ఆ నగరంలో మేము స్తుతించుకోవాలి కదా. మరి ఇవన్నీ నగరంలో లేవు, ఏంటి సంగతి అని అడిగితే అక్కడ చూడండి, ఇరవై ఇరవై మూడో వాక్యం చదవండి.
ఆ నగరమునకు సూర్యచంద్రులు వెలిగే అవసరము లేకుండెను.
ఆ నగరమునకు సూర్యచంద్రులే వెలుగు అవసరం లేకుండెను.
దేవుని తేజస్సును ఆ నగరమును దేదీప్యమానము చేయును.
దేవుని తేజస్సు ఆ నగరమును దేదీప్యమానముగా చేయును.
గొర్రెపిల్లయే ఆ నగరమునకు దీపిక.
గొర్రె పిల్లయే ఆ నగరమునకు దీపము. Praise the Lord, hallelujah, hallelujah.
hallelujah, hallelujah, hallelujah.
ఆ నగరమునకు అసలైనటువంటి దీపం ఎవరు అని అంటే ఆ గొర్రె పిల్లే. ఎవరు ఈ గొర్రె పిల్ల అంటే ఈ లోకములో ఉన్నటువంటి వారిని చీకటిని పటాపంచలు చేయడానికి వచ్చినటువంటి లోకమునకు వెలుగైనటువంటి ఆ దీపం ఎవరంటే క్రీస్తు ప్రభువే. ఈ దీపం అనేటువంటిది ఎవరు అంటే క్రీస్తు ప్రభువు. ఆయన అంటున్నాడు కదా, నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను, ఈ లోకానికి నేను వెలుగై ఉన్నాను. ఈ లోకములో ఉన్నటువంటి వెలుగు అనేటువంటిది, ఈ వెలుగు ఎవరు అనంటే ఈ లోకములో క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించిన కూడా మన అందరము అదే వెలుగులో మనము ఉన్నాము. ఇప్పుడు ఆ వెలుగు ఏమైంది అని అంటే, ఇదిగో యెరూషలేము శాశ్వత నగరమైనటువంటి ఆ జీవుడై అక్కడ ఉన్నాడు. ఆ వెలుగులోనికి వీళ్ళందరూ కూడా వేరే వెలుతురు అక్కడికి అవసరం లేదు, వేరే దీపం అనేది అవసరం లేదు. ఆయన ఎక్కడైతే ఉంటున్నాడో అదే వెలుగు, అదే దీపము ఆ యొక్క నగరంలోనికి వెళ్ళినటువంటి వారికి చీకటి అనేటువంటిదే ఉండదు. ఆ నగరంలోకి వెళ్ళిన వారికి చీకటి అనేది ఉండదు. నిత్యము కూడా ఆయనే రేయింబ వల్ల కూడా ఒక దివ్యమైనటువంటి వెలుగుగా, రాత్రి పగల కూడా ఆయన రాత్రి అనేటువంటిది పగలటువంటిది లేకుండా పగలే రాత్రిగా, రాత్రే పగలగా ఆయన ప్రతి నిత్యము కూడా వెలుగుతున్నటువంటి ఆ యొక్క దీపము, ఆ దీపమే ఈ లోకములో మానవుల నిమిత్తమై రక్తము చెందినటువంటి ఆ దేవుని యొక్క గొర్రె పిల్లే. ఇదిగో ఈ గొర్రె పిల్లే అక్కడ వెలుగుతున్నటువంటి దేదీప్యముగా వెలుగుతున్నటువంటి దీపం అది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆ తర్వాత మాట చదవండి.
ప్రపంచ జనులు దాని వెలుగుచే నడువగలుగుదురు.
ప్రపంచ ప్రజలు దాని వెలుగుచే నడవగలుగుదరు.
భూపాలురు తన వైభవమును దానిలోనికి తీసుకుని వత్తురు తీసుకుని వత్తురు.
భూపాలరు తమ వైభవమునకు దానిలోనికి తీసుకుని వత్తరు. ఆ నగర ద్వారములు
ఆ నగర ద్వారములు దినమంతా తెరువబడి ఉండును.
దిగంతముల వరకును తెరవబడి ఉండుట
అట రాత్రి అనునది ఉండడు.
అటు రాత్రి అనేది ఉండదు కనుక ఆ ద్వారములు ఎన్నడను మూయబడవు.
ఆ మూయబడవు.
ఎప్పుడు ద్వారాలను మనం ఎప్పుడు మోస్తాము? తలుపులు ఎప్పుడు మోస్తాం మనము? చీకటి పడితే తలుపులన్నీ కూడా మనం వేసుకొని మన గదిలో మనము ఉంటాము. కానీ ఇక్కడ ఈ గదుల్లోనికి వెళ్ళినటువంటి వారికి అందరికీ కూడా చీకటి అన్నదే ఉండదు, నిత్యము కూడా వెలుగే ఉంటుంది, నిత్యము కూడా వెలుతురే ఉంటుంది. కావున ఈ నిత్యమైన వెలుగు, ఈ శాశ్వతమైన జీవి, ఈ శాశ్వతమైన దేవాలయము ఎవరు అనంటే ఇవన్నీ కూడా సాక్షాత్తు క్రీస్తు ప్రభువే. ఆ నిత్యమైన వెలుగు ఆయనే, శాశ్వత జీవి ఆయనే, శాశ్వత దేవాలయం కూడా ఆయనే. ఈ దేవాలయం అనేది ఇదిగో ఈ పరలోకం అనేటువంటి దేవాలయంలో ఆయన కనిపిస్తూ ఉన్నాడు. ఇక ఆ దేవాలయం ఎలాంటిది, ఆ జీవి దగ్గర ఉన్న ప్రాంతం ఎలాంటిది అనే మాటని మనం ఇరవై ఏడో వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము.
కానీ కలుషితమైనది ఏది ఆ నగరమును ప్రవేశింపదు.
కానీ కలుషితమైనది ఏదియు ఆ నగరమున ప్రవేశింపదు. చూడండి, కలుషితమైనటువంటిది ఆ నగరములోనికి ఏది కూడా అది తీసుకోదు, ఆ నగరములను అడుగు పెట్టదు కూడా. ఎందుకంటే ఈ భూలోకములో జీవిస్తూ ఉండగా కలుషము లేనటువంటి జీవితాన్ని జీవించే విధముగా దేవునికి ఆత్మ వారిని ప్రేరేపించి ఆత్మచేత నడిపించబడి ఆత్మ సంబంధికులు ఎవరైతే జీవిస్తూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఇదిగో ఈ నగరములో, ఈ ఇంటి దగ్గర, ఈ నివాసము దగ్గర వారికి స్థానం అనేటువంటిది ఉంటుంది. మిగతా వారిని ఆ యొక్క ఆలయంలోనికి కానీ, ఆ స్థలములోనికి కానీ, ఆ వ్యక్తి చెంతకు కానీ మిగతా వారిని ఎవ్వరిని కూడా వారు రానివ్వరు, రాలేరు, రారు కూడా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే కలుషితమైనది ఏదియు ఆ నగరమున ప్రవేశింపదు. అట్లే దుష్కార్యముల నర్చుని వారు అసత్యవాదులు అచట ప్రవేశింపరు.
దుష్కార్యములు అనర్చిన వారు అసత్యవాదులు అట ప్రవేశింపరు.
దుష్కార్యములు చేసేవారు అసత్యవాదులు ఈ నగరంలోనికి రాలేరు, ఈ శాశ్వత జీవ ముందర నిలబడలేరు, ఈ శాశ్వత జీవ ముందర ఈ దేవాలయంలోనికి వాళ్ళకు ప్రవేశం అనేటువంటిది ఉండదు కూడా అని చెప్తూ ఉన్నారు. అయితే మరి వీరిని మనం ఎలా తెలుసుకోవాలి? ఈ వ్యక్తులు మనకి ఎలా తారసపడతారు? వీరే వారని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే అందులో చూడండి, ఆ గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమున ఎవరి పేర్లు రాయబడి ఉన్నవో వారు మాత్రమే ఆ నగరములోనికి ప్రవేశింపగలరు.
వారు మాత్రమే ఆ నగరం ప్రవేశించరు.
Praise the Lord, hallelujah, hallelujah.
hallelujah, Hallelujah.
ఈ శాశ్వతమైన నగరంలోనికి ఎవరు వెళ్ళగలరు అని అంటే ఎవరు పడితే వారు వెళ్ళడానికి లేదు. వాళ్ళు కూడా ఎంచుతూ ఉన్నారు, ఎంచబడుతూ ఉన్నారు. ఏ విధముగా అనంటే, బాప్తిసం స్వీకరించావా? స్వీకరించాను. నీకెవరు బాప్తిసం ఇచ్చారు? మా అయ్యగారు, లేకపోతే మా సంఘ కాపరి, లేదా ఫాదర్ గారు, లేదా ఉపదేశం, ఇలా ఎవరొకరు జ్ఞానస్నానం ఇచ్చారు. సరే, నువ్వు జ్ఞానస్నానం ఇచ్చి స్వీకరించినప్పుడు నీకేమని చెప్పారు అనంటే, దేవుని విశ్వసిస్తున్నావా? విశ్వసిస్తున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముకుంటున్నావా? నమ్ముతున్నాను. యేసుక్రీస్తు దేవుడను నమ్ముతున్నావా? నమ్ముతున్నాను. తండ్రి అయిన దేవుడి సృష్టికర్త నమ్ముతున్నావా? నమ్ముకున్నాను. ఇవన్నీ కూడా నమ్మినటువంటి నీవు ఇప్పుడు జ్ఞానస్నానమనే బాప్తిసం స్వీకరించావు. ఈ బాప్తిసం స్వీకరించినటువంటి నీవు ఇక నుండి ఏం చేయాలి అని అంటే, ఇదిగో ప్రతి దినము కూడా ఆత్మ ప్రేరణ చేత నడిపించబడాలి. ప్రతి దినము కూడా ఆత్మిక స్వరాన్ని వినాలి. ప్రతి దినము కూడా ఆత్మ యొక్క మాట ప్రకారముగా నడుచుకోవాలి. ప్రతి దినము కూడా వాక్య బోధనలో నువ్వు నడుచుకుంటూ వెళ్ళాలి. ప్రతి దినము కూడా ఆత్మ చేత ప్రత్యేకముగా నీ జీవితాన్ని ఆత్మ యందు నడిపించుకొని వెళ్ళాలి. వెళ్ళినటువంటి వారు అందరూ కూడా ఈ లోకములో జీవిస్తూ ఉండగానే వారి యొక్క పేర్లన్నీ కూడా ఇదిగో ఈ యొక్క శాశ్వత జీవి యొక్క గ్రంథములోనికి లెక్కించబడతాయి. లెక్కించబడినప్పుడు ఆ పేర్లన్నీ కూడా వీరు వెళ్ళగానే ఆ ద్వారం యొక్క తలుపు వీరి కోసం తెరవబడుతుంది. ఆ శాశ్వత జీవిని వాళ్ళు చూస్తారు, శాశ్వత నివాసములోనికి వెళతారు. అక్కడ ప్రత్యేకమైన ఆరాధన అనేటువంటివి ఈ విధముగా ఉన్నటువంటి దేవాలయం అటువంటిది ఉండదు. ఎందుకంటే ఆయనే దేవాలయము, ఆయన చుట్టూ ఉన్నటువంటి వారు ఆరాధికులు, నిత్య ఆరాధన అనేటువంటిది జరుగుతూనే ఉంటుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇది దేవుడు మనకి ఈరోజు వాక్యం ద్వారా పలుకుతున్నటువంటి మాటలు ఇవి. యేసుక్రీస్తుని నమ్మినటువంటి ఆ యొక్క శిష్యులు యేసుక్రీస్తుని మర్చిపోతారేమో, బోధనలు మళ్ళా మర్చిపోతారేమో అని చెప్పి క్రీస్తు ప్రభు వారికి ఆదరణకర్తగా వారికి పరిశుద్ధాత్మను పంపుతున్నానని చెప్తూ ఉన్నారు. వారిని అనాథలుగా విడిచిపెట్టనని చెప్తూ ఉన్నారు. అదే క్రీస్తు ప్రభువు శిష్యులను అనాథలుగా విడిచిపెట్టనని పలికినటువంటి యేసయ్య ఈ లోకములో మనల్ని కూడా ఆయన అనాథలుగా విడిచిపెట్టరు. మనల్ని కూడా మన స్థితిగతుల నుంచి కూడా ఆయన మనల్ని పైకి లేపడానికి ప్రతి ఒక్క విపత్కర పరిస్థితుల నుంచి కూడా ఈ పరిశుద్ధాత్మ మనకు తోడుగా ఇచ్చి మనం ఎలా నడుచుకోవాలో, ఏ పని చేయాలో, ఏ విధముగా జీవించాలో, ఏ విధముగా జీవిస్తే తండ్రిని మనం చేరుకుంటామో ఈ విషయాలన్నీ కూడా తేటతెల్లముగా ఆత్మ మనకి బోధిస్తూనే ఉంటుంది. కానీ ఆత్మిక స్వరాన్ని పెడచెవిని పెట్టినటువంటి వారికి మాత్రము ఈ అర్హత, ఈ భాగ్యం అటువంటిది ఇవ్వబడదు. నిత్యము కూడా ఆత్మ సంబంధీకులమై జీవిస్తూ ఆత్మ యొక్క ప్రేరణ చేత నడిపించబడే భాగ్యాన్ని దేవుడు మనకి విరివిగా దయచేయమని కోరుకుందాం. ఆమేన్.